దైవ సేవకుల మీటింగ్ వల్ల దైవజనుడు భక్తసింగ్ గారు ఎంతో కష్టపడి మూల్యం చెల్లించి ఇక్కడ ప్రార్థనలు అన్ని చేసి ఈరోజు నంద్యాల సేవకుడు సంఘ పెద్దలు విశ్వాసులు కలిసి ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఎంతో మంది సంఘ పెద్దలు సేవకులు కలిసి ఇక్కడ ఎవరైతే ఇక్కడ మీటింగ్ చేసి వచ్చినారో అందరికీ యేసు నామాలు వందనాలండి. దైవజనుడు భక్తసింగ్ గారు ఎంతో కష్టపడి మూల్యం చెల్లించి ఎంతో మంది క- కష్టాలు కష్టపడి పనిచేసి తొంభై ఐదు సంవత్స తొంభై ఐదు ప్రాపర్టీ సొసైటీలు కంటిన్యూ చేసినారు. దైవ సేవకుల నాలుగు జిల్లాలంటే ఫస్ట్లో మరి కడప, కర్నూలు, చిత్తూరు, ఒంగోలు, ప్రకాశం నుంచి ఎంతో సహాయపడి ఎంతో మంది వచ్చినారండి. అయినప్పటికీ దేవుడు సాయం చేసి భక్తసింగ్ గారు ఎంతో కష్టపడి ఎంతో ఎంతో చేసుకొని అయినప్పటికీ దాన్ని భక్తసింగ్ గారు కంటిన్యూ చేశారండి. భక్తసింగ్ గారు ఎంతో ప్రార్థన చేసి ఏం చేశారు? ఆ రోజు జరిగింది ఇక్కడ the Society of Trustees of India Church India one four nineteen seventy one. Bakht Singh గారు ఎంతో కష్టపడి మాతో పాటు కలిసే పనిచేసినారండి. అంతకంటే ముందు దైవజనులు భక్తసింగ్ గారి కంటే ముందు తర్వాత ఆయన తర్వాత ఆయన జోసెఫ్ కురియన్ గారు ఎంతవరకు ఉండి శివన్ చిన్నప్ప గారు, జాన్ సుందరరావు గారు, ఇక్కడ వెంకటేశ్వర నంద్యాల సంఘ పెద్దలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఓవేది మత్తయ్య వారు ఎంతో కష్టపడ్డారు. మీరు జ్ఞాపకం చేసుకుని ఎంతో కష్టపడి మూల్యం చెల్లించారు. ముఖ్యంగా ఏంటో మేము చెప్పేది, ఎంతో మంది ప్రార్థనలు చేసినారు, చాలా వేల మంది వాళ్ళ మీటింగ్లో వచ్చిన వాళ్ళు, సేవకుల సంఘము, విశ్వాసులు, పెద్దలు కలిసి ఇక్కడ ఎంతో కష్టపడిన నంద్యాల సేవకుల మీటింగ్ విషయంలో ప్రార్థన చేసినారు, ప్రార్థన చేసినారు. కాబట్టి ఎంతో మంది కష్టపడి ఇక్కడ మూలమూర్తులు కూడా అందరూ సాయం చేస్తూ అందరు చేసినందుకు సమస్త మీరు మాకు తోడ్పడ్డారండి. మీరు సాయం చేసిందిగా చేసుకుస్తున్నాం, వాళ్ళు మేనేజ్ చేస్తూ ప్రార్థన చేస్తున్నాం కాబట్టి అందరూ సాయంగా ఇస్తున్నామని ప్రార్థన చేయమని మీకు చెప్పుతున్న మిగతా సంఘ పెద్దలు కూడా మాట్లాడాలని మేము కూడా కోరుచున్నాం. నా పేరు వీరాచారి, కానీ పీటరాచారి, బిషప్ బ్రాహ్మణ్స్ అంటే కనెక్టెడ్ క్రిస్టియన్. నా సుమారు ముప్పై ఐదు సంవత్సరాలుగా సంఘ పెద్దగా పనిచేశాను. ఈ భవనంలో ఉంటున్నానండి. దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి మిగతా వాళ్ళందరం కలిసి సొసైటీలో సొసైటీలో ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేసుకొని ప్రార్థన వరకే చేస్తున్నామండి. మొత్తం ఏంటంటే ముఖ్యంగా the Society of Trustees of Indian Church India represented by one one four nineteen seventy one late by Bakht Singh and final కాబట్టి మీరు అందరూ కూడా సాయం చేయమని వేడుకొంటున్నాం.
నా పేరు టైటస్. నేను Rayalaseema coordinator for the Society of Trustees of Indigenous Churches in India, founded by Brother Bakht Singh. ఈ యొక్క దైవజనుడు భక్త్ సింగ్ గారు ఆరంభించినటువంటి సంఘం ఇది. సిన్స్ నైన్టీన్ సిక్స్టీ నుండి బేతేల్ ప్రార్థన మందిరం శ్యామ్ నగర్లో ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. ఈ దీని యొక్క ప్రాపర్టీస్ అంతా Society of Trustees of Indigenous Churches ఇండియాకు రిజిస్టర్ చేయబడుతూ వచ్చింది. సొసైటీకే ఈ ప్రతి ఒక్క సర్వాధికారాలు. సో మా హెబ్రోన్ నుండి పీటరాచారణ త్రూఅవుట్ వరల్డ్ వైడ్ మాకు చర్చెస్ ఉన్నాయి. ఇది సొసైటీ చే నడపబడుతున్నాయి. భక్త్ సింగ్ గారు ఆరంభిస్తూ వచ్చినారు. ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి సంఘాలలో ఈ బేతేలు కూడా ఒక చిన్న యూనిట్ ఇది. సో ఈ యొక్క ఎయిట్ డిస్ట్రిక్ట్స్ కు రాయలసీమకు నేను కోఆర్డినేటర్ గా మాకు ఇచ్చినటువంటి బాధ్యతలు బట్టి మేము చేస్తా ఉన్నాము. ఈ రోజు రాయలసీమ ఎయిట్ డిస్ట్రిక్ట్స్ కు God servants and responsible brothers, అంటే దైవ సేవకుడు అంటే పాస్టర్ అని మీ భాషలో, మరి కమిటీ మెంబర్స్ అందరికీ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. దగ్గర దాపు ఐదు వందల ఆరు వందల మంది పాల్గొన్నారు, ఇంకా వస్తా ఉన్నారు. సో ఈ రాయలసీమలో మీటింగ్స్ అన్ని ఇక్కడ హెడ్ క్వార్టర్ అయినటువంటి నంద్యాలలో జరుగుతూ ఉన్నాయి. సో హెబ్రోన్ నుండి మా ప్రీతమ అన్న పీట్రాచారన్న, తర్వాత డేవిడ్ అన్న, తర్వాత తిమోతి అన్న, భరత్ నగర్ మోజెస్ అన్న హెబ్రోన్ నుండి వచ్చినారు. మరి హెడ్ హెబ్రోన్ అనేది head quarter through out world wide కు సొసైటీకి హెడ్ క్వార్టర్ వచ్చేసి హైదరాబాద్ లో ఉన్నటువంటి గోల్కొండ క్రాస్ రోడ్ లో హెబ్రోన్ మాకు main head quarter. Head quarter నుండి మా గవర్నింగ్ బాడీ మెంబర్స్ వచ్చినారు. సో ఈ మీటింగ్స్ ను మానిటర్ చేయడానికి, జరపడానికి సో అనేకులు పాల్గొన్నారు. కనుక ఈ యొక్క మీటింగ్స్ లో పాల్గొని దైవ ఆశీస్ ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు పొంది సో రానున్న దినాల్లో ఇలా ప్రతి నెలలో ఒక మీటింగ్స్ జరుగుతూ వస్తాయి. కనుక దయచేసి మీరందరూ మాకు ఆ ఈ మెసేజ్ కూడా కన్వే చేసినందుకు మీకు అందరికీ పేరు పేరున ప్రతి టీవీకి, అంతేకాకుండా క్రిస్టియన్ సమాజానికి, తర్వాత నంద్యాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, సార్వత్రిక సంఘాలకు కూడా ప్రభునామన అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. నమస్కారం.